ఉండే నడు. సందీప్, స్ప్రెడ్గా, ఏ స్ప్రెడ్ కానీ కొద్దిగా స్ప్రెడ్ కానీ అన్న కొద్దిగా స్ప్రెడ్. రాకేష్, నువ్వు అటు పో.
ఒక నిమిషం.
महात्मा बसवेश्वर महाराज की जय। महात्मा बसवेश्वर की जय। बसवेश्वर स्वामी की जय।
विश्वगुरु महात्मा बसवेश्वर महाराज की जय। जय बसव, जय बसव।
891 బసవ జయంతి శుభ సందర్భంగా విచ్చేసినటువంటి వీరశైవ బంధువులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఏదైతే బసవేశ్వరుడు ఆనాడే 12వ శతాబ్దం నందు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి మన ప్రభుత్వాలు ఇది చేయాలి, అది చేయాలని అనుకుంటున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా 12వ శతాబ్దం నాడే బసవేశ్వరుడు అన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే స్త్రీ పురుషులకు వ్యత్యాసం లేకుండా సమాన హక్కు కల్పించాలని 12వ శతాబ్దంలోనే మన బసవేశ్వరుడు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మన అన్న చెప్పినట్టు 12వ శతాబ్దంలోనే మనకు ఏదైతే పార్లమెంట్ వ్యవస్థ, ఈరోజు పార్లమెంట్లో మన ప్రైమ్ మినిస్టరు, ఎంపీలందరూ కూడా కూర్చొని ఏ విధంగా అయితే మన దేశాన్ని పరిపాలిస్తుండో ఆ వ్యవస్థ అంతా కూడా 12వ శతాబ్దంలోనే మన బసవేశ్వరుడు తెలియజేయడం జరిగింది. మన దేశాన్ని కూడా ఆనాడే పరిచయం చేసి ఆ బాటలోనే ఈరోజు మన దేశ పరిపాలన కూడా జరగడం నిజంగా సంతోషదాయకం. ఏదైతే బసవేశ్వరుడు ఈ కుల వ్యవస్థను కూడా నిర్మూలించాలి, అందరం కూడా ఒకటే, మనం అందరం ఒక బాటలో పోవాలని ఆనాడే తెలియజేయడం నిజంగా సంతోషదాయకం.
ఈరోజు మనకున్నటువంటి ఏదైతే ప్రభుత్వాలు ప్రజలు మాట్లాడుకుంటున్నారో కొన్ని విషయాలన్నీ కూడా 12వ శతాబ్దంలోనే అవన్నీ కూడా నిర్వహించడం నిజంగా సంతోషదాయకం. ఏదేమైనప్పటికీ ఈరోజు బసవ జయంతిని ఇంత ఘనంగా నిర్వహించుకున్నటువంటి పెద్దలు మా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బసవ.